కాళేశ్వరం ముక్తేశ్వర దేవాలయాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో కలిసి దర్శించుకున్న ఎమ్మెల్సీ KHAMMAM జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాత మధుసూదన్ మరియు ఇతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు శుక్రవారం ఉదయం రామగుండం నుంచి కన్నెపల్లికి బయలుదేరి వెళ్లిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందంతో కలిసి మంచిర్యాల జిల్లా ఇందారం వద్ద నీటి ప్రవాహం లేక ఎండిపోయిన గోదావరి నదిని సైతం వారు పరిశీలించారు.
లోక కళ్యాణార్థం అనుగ్రహ గణాధిపతా ప్రీత్యర్థం కాళేశ్వర ముక్తేశ్వర స్వామితా ప్రీత్యర్థం ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణవన్నోతిభిస్సే అనంతగణాధిపతాభ్యో నమః. అనేకోటి ప్రార్థన పుష్పాలాం సమర్పయామి. ఓం పూర్ణధారే మధువ్యాధానేతే ఏకదా తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అనుగ్రహగణాధిపతా ప్రసాదమానస శిరసా గృహ్ణామి యజమానస్య అనుగ్రహగణాధిపతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. బోలో గజానన భగవాన్ కీ.
అందరు పైసలు ఏంటంట? అందరికి మళ్ళా నేస్తుండా.